Nellimarla village and Nellimarla mandal, Vizianagaram జిల్లా నైన్టీన్ థర్టీ నైన్ సంవత్సరంలో సుమారు ఐదు వేల మంది కార్మికులతో ప్రారంభించింది అధ్యక్ష. దాని లైన్ ఆఫ్ యాక్టివిటీ వచ్చి manufacturing of gunny bags and jute twine. అయితే రెండు వేల ఇరవై రెండు వేల మూడు సంవత్సరంలో దాన్ని lime light commercial private limited ద్వారా నిర్వహించబడుతుంది అధ్యక్ష. ఇందులో సుమారు పదిహేను వందలు కార్మికులు పనిచేస్తున్నారని మాకు తెలియజేయడం అనేది అధ్యక్ష. అయితే లాక్డౌన్ తాలూకు కారణ కారణాలు అయితే మీరు చెప్పిన నేను చెప్పినట్టుగా రా మెటీరియల్ సమస్య ఒకటి, మరియు దాని తాలూకు డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా మార్కెట్లో తగ్గు తగ్గుతుంది కాబట్టి దాన్ని ఈ ఇండస్ట్రీ తాలూకా ఇబ్బంది కల కలిగింది అధ్యక్ష. అయితే జిల్లా కలెక్టర్ విజయనగరం ఆదేశాల మేరకు ట్రేడ్ యూనియన్స్ చేసిన ఫిర్యాదు మేరకు డిప్యూటీ కమిషనర్, కార్మిక శాఖ డిప్యూటీ కమిషనర్ పై ఆల్రెడీ మీటింగ్ జరిగింది అధ్యక్ష. అయితే వాళ్ళు సెప్టెంబర్లో దాన్ని పునఃప్రారంభిస్తానని చెప్పి, అయితే డిప్యూటీ డిప్యూటీ కమిషనర్ వారు జాయింట్ కమిషనర్ విశాఖపట్నం కూడా తెలియజేసి మళ్ళీ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయమని చెప్తే అది అయితే ఇస్తున్నాను సార్, కొంచెం వెయిట్ చేయండి, ఇస్తున్నాను, పూర్తి ఆన్సర్ అయితే ఇస్తున్నాను. అయితే నవంబర్ పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం ఎనిమిది పదకొండు గంటలకి మరో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే యాజమాన్యం కూడా పిలవడం కూడా జరిగింది అధ్యక్ష. వాళ్ళు కూడా హాజరు కారణంతో మళ్ళీ ఇంకో రేటును కూడా మళ్ళీ ఇంకో డేట్ను కూడా మళ్ళీ కబురు కబురు పంపించి పిలుస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా డిప్యూటీ డైరెక్టర్ ఇండస్ట్రీస్ కూడా నవంబర్ ఎనిమిదో తారీఖును కూడా ఈ ఈ ఇండస్ట్రీని కూడా వెళ్ళి వెరిఫై చేశారు అధ్యక్ష. వా ఇండస్ట్రీ తాలూకు ఇబ్బందులు ఏంటని కూడా కనుక్కోవడం జరిగింది అధ్యక్ష. వాళ్ళకు ఉన్నది ఆర్థిక సమస్యలు ఒకటి, రా రా మెటీరియల్ కొరత ఒకటి, అలాగే వెస్ట్ బెంగాల్ నుంచి రా మెటీరియల్.
మంత్రి గారు చెప్తున్న సమాధానం చెప్తున్న మంత్రి గారు విజయనగరం జిల్లా సభ్యుడు, ఎస్ఎన్ సభ్యుడు కూడా ఆ ఆ ప్రాంతానికి చెందిన సభ్యుడు ఎమ్మెల్సీ గారు. నేను కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన మెంబర్ కాబట్టి దీంట్లో ఇంటర్వ్యూ అయ్యాను అధ్యక్ష. అంతేగాని ఇంకో ఉద్దేశంతో కాదు, గౌరవ మంత్రి గారికి తెలియజెప్తున్నాను. అందుకని ఎందుకంటే డైరెక్ట్గా సభ్యుడు అడిగిన క్వశ్చన్ ప్రశ్న ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం దగ్గర జూట్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ particular jute industry Nellimarla jute factory వాళ్ళు ఆ యాజమాన్యం మీకు ప్రతిపాదన పెట్టిన ప్రతిపాదనని మీ దగ్గరకు వచ్చాయా లేదా, వస్తే వాటిని పరిశీ వాటి మీద మీరు ఏదైనా చర్య తీసుకున్నారా, అది అంతే. మీరు ఏదైనా పరిశీలిస్తున్నామంటే ఓకే ఫైన్, వచ్చాయా లేదా, లేదు వాళ్ళు అక్కడ మబ్బు పెడుతున్నారా, మేము ప్రభుత్వం పెట్టాము, ప్రభుత్వం అడ్డు పెట్టాము, ఇంకా ఇంకా ఫైనలైజ్ చేయలేదు, అందుకే మిల్లు మూసి కూర్చున్నాము అని పదిహేను వందల కార్మికుల్ని, దాంతోపాటు ఎలాంటిగా ఉన్న మూడు వేల కార్మికులు బయట కూర్చున్నారు కదా, అందుకు అడిగాం తప్ప ఇంకో ఉద్దేశం కాదు అధ్యక్ష. అందుకు దయచేసి సూటిగా పరిశీలిస్తామా అంటే ఓకే, వచ్చాయంటే ఓకే, లేదు మీ మీద రాకుండా వాళ్ళు పంపి పెడితే యాజమాన్యం టైం తీసుకొని పంపి పెడితే అప్పుడు యాజమాన్యంతో తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని.